ఎల్లుల్లిపాయ కారం చేస్తానండి. ఉడకబెట్టేసి ఎల్లుల్లిపాయలు వేసి గుడ్లు అయితే ఉడకబెట్టుకుంటున్నాం. ఒక ఐదు గుడ్లు ఎల్లుల్లిపాయలు వేసి వేస్తా. కారం జలుబు చేసిన వాళ్ళకి ఇంకా చాలా మంచిది. ఒక ఐదు గుడ్లు అయితే వేసాను. ఉడకబెట్టుకున్నాను ఉడకబెట్టుకుంటున్నాం. ఉడకబెట్టే ముందర ఇంకా కడిగి పెట్టుకుంటే నీట్గా. స్టవ్ అయితే ఆన్ చేశాను. ఇంక మెత్తగా ఉడికిపోవాలి. ఇంకా ఇంక ఈ గుడ్లు ఉడికేలోగా సాల్ట్ వేసి గుడ్లు ఉడికేలోగా ఇగో ఎల్లుల్లిపాయలు ఒలిసి పెట్టుకుంటున్నాండి నీట్గా. ఇవి ఇంకా రోట్లో వేసి మెత్తగా దంచేసి ఇంక ఎల్లుల్లిపాయలు ఇంకా ఎల్లుల్లిపాయలు గుడ్డు కా అదే ఎల్లుల్లిపాయల కారం అండి. ఇంకా సర్ది చేసిన జలుబు చేసిన వాళ్ళకి బాగుంటుంది. నాలుగు ఎల్లుల్లి గడ్డలు అయితే చాలు. ఇంకా నేను రోలు ఉంది, రోల్లో రుబ్బుకోయింది, నాకు టైం లేదండి. మిర్చీలు వేసుకుంటాను. ఎల్లుల్లిపాయలు నాలుగు, జీలకర్ర, మిరియాలు. తర్వాత ఇందులో ఇంకా ఎండుమిర్చి పట్టుకోవాలి, ఉప్పు.
తర్వాత కారం, ఎండుమిరపకాయలు ఉంటే వేస్తే బాగుంటుంది. కారం రోట్లు వేసి ఇంకా దంచితే బాగుంటుంది. తర్వాత కొంచెం మసాలా, తర్వాత కొంచెం ధనియాల పొడి, పసుపు, గుడ్లు అయితే ఉడుకుతున్నాయి. ఉడికినంతసేపు ఇంకా ఉల్లిపాయలు కోసుకుంటాం. ఉడికినంతసేపు ఉల్లిపాయలు కోసుకుంటాం. ఉల్లిపాయలు ఎక్కువే వేయాలి.
ఇంకా అయిపోయిందండి. ఇంకా గుడ్డు వెల్లుల్లిపాయల కారం.
ఇంకా ఇలా చేస్తే బాగుంటుంది. అన్నం వేడేడి అన్నంలో కలుపుకొని తింటే బాగుంటుంది. ఇంకొత్త వీడియోతో మళ్ళీ వస్తానండి. బాయ్ అండి. అయిపోయినట్టుగా ఇంకా.